మూడో విడత సర్పంచ్ ఎన్నికల్లో పొలంపల్లి చిన్నయ్య భారీ ఆధిక్యంతో గెలుపొందారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రజలు నాపై చూపిన ప్రేమకి నన్ను గెలిపించినందుకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు.
పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలంలో జరిగిన మూడో విడత సర్పంచ్ ఎన్నికల్లో పొలంపల్లి చిన్నయ్య భారీ ఆధిక్యంతో గెలుపొందారు. అనంతరం వారు మాట్లాడుతూ ఈ ఎన్నికల్లో ప్రజలు నాపై నమ్మకం పెట్టుకొని నన్ను గెలిపించినందుకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నానన్నారు. అనంతరం గ్రామాలలో ఉన్న ప్రజలందరినీ కలిసి ఆశీర్వాదం తీసుకున్నారు. గ్రామ ప్రజలు వారికి శాలువా, పూలదండతో సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో మహిళలు భారీ ఎత్తున హాజరై మంగళహారతితో స్వాగతం పలికారు.
భూపత్పూర్ గ్రామ సర్పంచ్గా ఎన్నుకున్నబడిన పోచంపల్లి చిన్నయ్య అనబడే నేను మా భూపత్పూర్ గ్రామ ప్రజలు నాకు ఓటేసి గెలిపించిన గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నా.
భూపత్పూర్ గ్రామ పంచాయతీ వార్డు సభ్యునిగా మొదటి వార్డు ఒకటో వార్డు సభ్యునిగా ఎన్నుకున్న నా వార్డు మన వార్డు ప్రజలకు నేను మనసారా నేను ఒక్కొక్కరికి పేరు పేరున నాకు ఎవరైతే సపోర్ట్ చేసి నన్ను ఇంత దూరం వార్డు మెంబర్గా నిలబెట్టి నా మీద నా హోప్తో ఇంత నిలబెట్టిన ప్రతి ఒక్కరికి, ఒక తాతయ్యకు, ఒక నానమ్మకు, ఒక అమ్మమ్మకు, ఒక మామయ్యకు, ఒక అత్తమ్మకు, ఒక బాబాయికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అట్లాగే నా తోటి గెలిచిన ప్రతి వార్డు సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నన్ను సహకరించి నాకు ఓటు వేసి నన్ను ఉప సర్పంచ్ నిలబెట్టిన వాళ్ళకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇట్లాంటి అవకాశం ఇచ్చి నాకు ఊరుకు సేవకునిగా ఉండే ఛాన్స్ నాకు ఇచ్చినందుకు నేను ఎప్పుడు కృతజ్ఞత ఉంటానని చెప్పేసి నేను మనవి చేసుకుంటున్నాను. సో నా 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 ప్రజలకు మళ్ళొకసారి నా నా వార్డు మెంబర్ నా నా వార్డు ప్రజలకు, నా వార్డులో ఉన్న ప్రతి ఒక్కరికి, మళ్ళీ నా వార్డు మెంబర్కు ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
నుండి మాట్లాడుతున్నాను. ఈ పోచంపల్లి అంగయ్య గారిని గెలిపించుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. తను 2 సార్లు ఓడిపోయాడు. ఇప్పుడు మేము అధిక మెజారిటీతో తను గెలిపించినందుకు చాలా ఆనందంగా ఉన్నాము.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు.
చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem 2. Cell numbers 7981356374, 9618034138.